నమస్తే అండి. ఈ డిసెంబర్ నెలలో సింహరాశి వాళ్ళకి ప్రథమార్థంలో వ్యయకుజ సంచారం వల్ల శ్రమ తగిన ఫలితాలు ఆలస్యంగా అందుతాయి. సమయానికి సందర్భంకు తగినట్లుగా యోచించలేకపోయేటువంటి మానసిక స్థితి వస్తుంది. నిందల వంటివి కూడా మీ మీద పడగలవు. కుటుంబ విద్యార్థులు చంచలమైన భావం కలుగుతుంది. సంకల్ప సిద్ధి ప్రయత్నించుకోవాలి. నిరుద్యోగులు ఒంటరిగా పోరుతనముగా ఉండగలదు. ఖర్చులు పరిధికి మించి చేయాల్సిన అవసరం వస్తుంది. టార్గెట్ల విధానం పాటించవలసిన విషయం ఉంటుంది కాబట్టి టోటల్గా మిశ్రమ ఫలితాలను వస్తుంది. కొంచెం కష్టసాధ్యంగా వస్తుంది. మీ కెరీర్లో పురోగతి, విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. మరోవైపు మీ ఆరోగ్యాలు, బంధాల గురించి జాగ్రత్త వహించుకోవాలి. మీ జీవితంలో వివిధ అంశాలు ఎలా ఉండబోతున్నాయి ఈ డిసెంబర్ మాసంలో చూద్దాం. మనకి సింహరాశి వారికి డిసెంబర్ మొదటి వారంలో కెరీర్కి అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. మీ పనిలో విజయం సాధిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కూడా. మీకు పదోన్నతిని కానీ, వ్యాపారంలో వృద్ధి కానీ, అలాగే మంచి లాభాలు ఆర్జించడం కానీ జరుగుతుంది ఈ మొదటి వారంలో. కొన్ని విషయాల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా తెలియతక్కువగా చేసిన పని పట్ల మీరు ఇబ్బంది పడతారు కాబట్టి మానసిక వ్యాకులత రావచ్చు మీకు. మీ సహోద్యోగి లేదా బంధువులతో మీకు నష్టం కలిగించేటువంటి, మీ పరువుకు దెబ్బతీసే విధంగా ప్రయత్నిస్తారు కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మబాకండి. మీకు వ్యతిరేక లింగాల వారితో కూడా కొంచెం ఒత్తిడిని పాటించాలి. అపోనెంట్ సెక్స్తో జాగ్రత్తగా ఉండండి. మీ సంబంధంలో ఏదైనా సమస్య రావచ్చు, ఓర్పుగా ఉండండి. ఈ వారం మీ ఆరోగ్యం కూడా కొంచెం బాగోకుండా ఉంటుంది కాబట్టి కొంచెం అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. సమయానికి భోజనం చేయండి. తగినంత విశ్రాంతి, నిద్ర కంపల్సరిగా తీసుకోండి. మీ వ్యాపారం అక్కడక్కడ మందగిస్తుంది కాబట్టి ఆ నష్టాలు వచ్చే ఏవైతే అవకాశాలు ఉన్నాయో వాటిని జాగ్రత్తగా కంట్రోల్ చేయండి. ఈ వారం మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా కొంచెం శ్రద్ధ తీసుకోండి. వారి ఆరోగ్యం దెబ్బతిందంటేనే మీకు చాలా, ఎందుకంటే మిమ్మల్ని పెంచి పెద్ద చేసింది వాళ్ళే కాబట్టి వాళ్ళ విషయంలో ఈ వారం కొంచెం శ్రద్ధ వహించండి. అలాగే ఈ రెండో వారానికి వచ్చేసరికి ఏంటంటే మీకు చాలా సృజనాత్మకంగా ఆలోచిస్తారు.
ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు. మీరు ఉద్యోగం చేస్తుంటే మీ పై అధికారులకి కానీ, వ్యాపారంలో పైన వాళ్ళకి కానీ వాళ్ళ ప్రశంసలు పొందే విధంగా మీ ఆలోచన దృక్పథం మారుతుంది. మంచి బహుమతి కూడా అందుకుంటారు. మీకు ఏదైనా మానసిక ఒత్తిడి తగ్గవచ్చు. గత కొంతకాలంగా ఏదో విషయం గురించి బాధపడుతూ ఉన్నది ఈ వారంలో సాల్వ్ అవుతుంది. అంతేకాకుండా పాత చెడిపోయిన బంధాలు కూడా మళ్ళీ బలపడేట ఉంటాయి. ఇది ఈ వారంలో ఉంది మీకు. ఏదైనా స్నేహితులతో, బంధువులతో జరిగిన గొడవ నుంచి ఈ మాసం పరిష్కారం పొందుతుంది. వ్యక్తులతో మాట్లాడుకుని అపార్థాల నుంచి బయటకు వస్తారు. ఇక ఈ డిసెంబర్ మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే ఈ వారం మీరు ఆనందం పెరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో కలిసి సమయం గడుపుతారు. ఈ వారం మీ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్త వహించండి. మీరు ఏదైనా చెడు వార్తల వల్ల మానసికంగా కలత చెందేటువంటి అవకాశం వస్తుంది. కొంచెం మనశ్శాంతిగా ఉండటానికి ప్రయత్నించండి. మీ ఆహారం గురించి శ్రద్ధ వహించండి. మీ పాత పెట్టుబడులు మీకు ఉపయోగపడతాయి. మీరు కొంతకాలంగా ఏదైనా ఆస్తిలో పెట్టుబడి పెట్టి ఉంటే అది ఇప్పుడు మీకు కలిసి వస్తుంది. మీరు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి ఉంటే మీకు మంచి లాభం రావచ్చు. ఈ వారం మీరు మీకోసం కొంచెం అహంకారాన్ని నియంత్రించుకుని తగ్గి ఎదుటి వాళ్ళకి కోపగించుకోకుండా, ఎవరితోనైనా గొడవ పడకుండా సమయంతో వ్యవహరించండి. అలానే మిమ్మల్ని తక్కువ చేసి చూసుకోమని కాదు, మీ బంధాలు చెడిపోకుండా చూసుకోండి. ఈ వారం పాత పెండింగ్లో ఉన్న ఏదైనా సమస్యల నుంచి కూడా ఒక కంక్లూజన్ వచ్చేటువంటి అవకాశంగా ఉంది. అలాంటప్పుడు ఓర్పుతో ఉండటం చాలా మంచిది. మీరు ఖచ్చితంగా అంతిమంగా విజయం సాధిస్తారు. ఇక ఈ నాలుగో వారానికి వచ్చారంటే మీకు కొత్త మార్గాలను తెస్తుంది. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి మీకు కొన్ని కొత్త అవకాశాలు లభిస్తాయి. మీకు కొత్త వ్యాపార ఆలోచనలు రావచ్చు. అలాగే ఈ వారం మీ ఖర్చులు కూడా ఎక్కువ అవుతాయి కాబట్టి ఏదైనా ప్రయాణాలు, అనవసర ప్రయాణాలు చేసి రావచ్చు. కనుక ఈ ఎక్స్పెండిచర్లో కొంచెం నియంత్రణ పాటించుకుంటూ ముందుకెళ్తే మీకు అది బెస్ట్ మెథడ్. కనుక ఈ నాలుగు వారాలని చూసుకున్నప్పుడు ఏంటంటే మీకు మానసికంగా ఒక రకమైన డోలాయమాన పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దీని నుంచి మీరు బయటపడటానికి మీకు చక్కగా ఈ తెల్లని పాలు చంద్రోదయం టయానికి వెన్నెల్లో పెట్టి వాటిని నివేదనగా స్వామివారికి పెట్టి అవి తీసుకోవటం వల్ల మానసిక ఉల్లాసం కలుగుతుంది. అలాగే మీకు ప్రత్యక్ష దేవుళ్ళైనటువంటి తల్లిదండ్రులకి ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవటం వల్ల పితృ మాతృ అనుగ్రహము అనుబంధము కలిగి వారి ఆశీస్సుల వల్ల మీరు అద్భుతంగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అంతకుమించి వివాదాస్పదాల్లో తలదూర్చకుండా ఉండండి. మాతృ పితృ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. మీ మానసికమైనటువంటి పరిపక్వత కొంచెం జాగ్రత్తగా చూసుకొని ప్రశాంతతతో నడుచుకుంటూ మనస్సుని స్థిమితపరుచుకుని ఆలోచించడం వల్ల ఇన్నోవేటివ్గా ఆలోచించి సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు జాగ్రత్తగా అందుకుంటారు. కాబట్టి ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. అలాగే మీకు ఇంకా వీలైతే ఏంటంటే మీరు చక్కగా ఈ నవగ్రహ శ్లోకాలను ఉంటాయి. వీటిని ఏంటంటే జపాకుసుమ సంకాసం అట్లా జస్ట్ శ్లోకాలు ఉంటాయి. తొమ్మిది మీకు తొమ్మిది గ్రహాలకి తొమ్మిది శ్లోకాలు ఉంటాయి. అవి రోజు కూడా పారాయణగా చేయండి. అంటే అంటే ఒకసారి రోజుకు ఒకసారి ఈ తొమ్మిది గ్రహాల శ్లోకాలు చదువుకుని ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే అని చివరిలో కంక్లూజన్ ఇచ్చుకుంటే అదంతా కలిపితే కూడా ఐదు నిమిషాలు కూడా పట్టదు. దాన్ని చేసుకున్నప్పుడు ఏంటంటే ఈ గ్రహ వ్యతిరేకత నుంచి కూడా మీరు బయటకు వచ్చి మీకు మంచి అనుకూల వాతావరణంలో మీరు ముందుకు వెళ్ళటానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ చిన్న పరిహారం చాలు, మీరు దిగ్విజయంగా ఈ సంవత్సరం చివరైనటువంటి డిసెంబర్లో అద్భుతమైన ఫలితాలను పొంది ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అందరికీ ధన్యవాదాలు.